మంగళవారం అంటే ఆంజనేయస్వామికి అత్యంత ప్రత్యేకమైన రోజు. దీనికి వెనక ఉన్న కథ, తాత్విక అర్థం ఇలా ఉంది. మంగళగ్రహం, హనుమంతుడి సంబంధం. మంగళవారం మంగళగ్రహానికి అంటే మార్స్కి చెందిన రోజు. మంగళుడు బలం, శౌర్యం, ధైర్యం, ఉగ్రశక్తికి ప్రతీక. Anjaneya Swamy కూడా అపార బలం, వీర్యం, ధైర్యానికి ప్రతిరూపం కావడంతో మంగళగ్రహ శక్తి హనుమంతుడితో అనుసంధానమై ఉంది. పురాణ కథ. ఒకసారి మంగళగ్రహ ప్రభావం వల్ల లోకంలో కలహాలు, యుద్ధాలు, రక్తపాతం పెరిగిపోయాయి. దేవతలు దీనికి పరిష్కారం కోసం హనుమంతుడిని ప్రార్థించారు. అప్పుడు హనుమంతుడు తన అపార తేజస్సుతో మంగళగ్రహ ఉగ్రతను నియంత్రించాడు. అప్పటినుంచి మంగళగ్రహ శాంతికి హనుమంతుడిని ఆరాధిస్తే శుభఫలితాలు కలుగుతాయి అని నమ్మకం ఏర్పడింది. అందుకే మంగళవారం హనుమంతుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. బ్రహ్మచర్యతత్వం. ఆంజనేయుడు బ్రహ్మచారి. మంగళగ్రహం కోపం, ఆవేశం, కామానికి కారకుడు. హనుమంతుడి ఆరాధన ద్వారా ఈ ఆవేశాలు నియంత్రణలోకి వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మంగళవారం హనుమంతుడిని పూజిస్తే కలిగే ఫలితాలు: భయం, శత్రుబాధలు తొలగుతాయి. ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మంగళదోషం, శనిబాధలు తగ్గుతాయి. ఆరోగ్యం, మానసిక స్థైర్యం కలుగుతుంది. సంప్రదాయం. అందుకే మంగళవారం హనుమంతుడికి వెన్న, చింతపండు, సింధూరం సమర్పిస్తారు. హనుమాన్ చాలీసా, బజరంగ్ బాణ్ చదువుతారు. ఉపవాసం చేస్తారు. జై శ్రీరామ్, జై బజరంగ్బలి.